Relationships. ఇది relationships అంటే ఒక మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిన ఒక సెగ్మెంట్. Relationships ప్రతి ఒక్క దాంతో ఉంటాయి relationships. ప్రతి ఒక్క మనము పుట్టిన ముందర నుంచి మనం వూమ్లో ఉన్నప్పుడే మన మదర్ ఒక వాయిస్తోనే ఫస్ట్ రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది, ఆ హార్ట్ బీట్తో రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది. అలాగే మన ఎన్వైర్న్మెంట్తో, మన ఊరుతో, మన కంట్రీతో రిలేషన్షిప్, మన ఒక స్కూల్ టీచర్స్తో, ప్రతి ఒక్కది ఒక రిలేషన్షిప్. అలాగే మన నేచర్తో, మన ఒక చెట్లు, కంట్రీ, మన ఒక నేలతో రిలేషన్షిప్. కానీ అన్నిటికైనా ముఖ్యమైన రిలేషన్షిప్ అనేది మనతో మనదే ఫస్ట్. సో ఇవాళ relationships ఒక టాపిక్లో ఒక రొమాంటిక్ relationships గురించి మాట్లాడదాం. ఇది ప్రతి ఒక్క యూత్కి ఇంపార్టెంట్ అయిన టాపిక్, ప్రతి ఒక్క యూత్కి క్వశ్చన్ అయిన టాపిక్. మనం చిన్నప్పటి నుంచి బోల్డ్ అని లవ్ స్టోరీస్ మూవీస్ చూస్తూనే వచ్చాం, అయినా ఇంకా బోర్ అవ్వలేదు, ఇంకా మనం చూడాలనే అనుకుంటాం. ఎందుకంటే ఇది ఒక ప్రైమ్ ఇంపార్టెన్స్. అండ్ అందులో PSSMలో సంసారంలో నిర్వాణం అంటాం. అంటే మనం ఎక్కడికో మెడిటేషన్ చేస్తే స్పిరిచువల్గా ఉండాలి అంటే ఎక్కడికో పరిగెత్తుకొని వెళ్ళిపోక్కర్లేదు, హిమాలయాస్కి వెళ్ళిపోక్కర్లేదు. మన ఇంట్లో ఉండి మన ఒక రెస్పాన్సిబిలిటీస్ని పాటిస్తూ ఉండడమే ఒక స్పిరిచువల్ లైఫ్ స్టైల్. సో ఇవాళ సో ఫ్రెండ్స్, మనం ఎలా ఒక పార్ట్నర్ని ఎలా మనం ఒక ఏ మైండ్ సెట్ ఉండాలి, ఎలా ఉంటుంది అనేది దాని గురించి మాట్లాడదాం. అలాగే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ relationships గురించి కూడా మాట్లాడదాం. నేను మీకు ఆనెస్ట్గా చెప్పాలి అంటే చాలా మనం భయపడతాం relationships అనగానే. యూత్లో ఉన్నప్పుడు అరే ఎలా మనం ఎలాంటి పార్ట్నర్ మనకి దొరుకుతారు అనేది ఒక ఎక్సైట్మెంట్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. మనం ఒకటి ఆలోచించుకుంటాం, అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ ఉండాలి అనేది అది మన అగైన్ మన ప్రోగ్రామింగ్ ద్వారా కూడా వస్తుంది. ఎలా మన పెద్దవాళ్ళు మనకు చెప్పారు, ఎలా మనకి కరెక్ట్గా ఉంటుంది, మనకి కంపాటబుల్గా ఉంటుంది అనే మనమే ఒక ప్రీ ప్రోగ్రామింగ్ చేసి పెట్టుకుంటాం మన మైండ్లో. సో మనం అనుకుంటాం అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ తెల్లగా ఉండాలి, నల్లగా ఉండాలి, ఒక ఫిజికల్ అపియరెన్స్ గురించి మాట్లాడతాము, లేదా ఒక కాస్ట్ కానీ ఏ ఫ్యామిలీ నుంచి ఉంటే ఇలా ఉంటారు అనే ఒక మైండ్ సెట్. అలాగే ఫైనాన్సెస్, ఇప్పుడు విమెన్ అందరూ ఇండిపెండెంటే, సో మనం ఒక లెవెల్ ఉండాలి, ఫైనాన్షియల్ స్టేటస్ ఉండాలి, ఈ సొసైటీలో ఇలా ఉండాలి అనే ఒక మైండ్ సెట్ కూడా ఉంది.
మనం చూస్ చేసుకోవడానికి ఒక సోల్ పార్ట్నర్ని. ఇంకా స్పిరిచువల్గా మాట్లాడాలి అంటే మన సోల్మేట్ అయి ఉండాలి, అలా చూడంగానే మనకు తెలిసిపోవాలి అది వీళ్ళు మన కోసమే పుట్టారు అన్న ఒక మైండ్ సెట్. అది సోల్మేట్ అని ఇలా చాలా టర్మ్స్, ట్విన్ ఫ్లేమ్స్ అని బోల్డ్ అని టర్మ్స్ ఉన్నాయి ఇప్పుడు. సో ఇలా మనం అన్నీ అనుకుంటాం. అలాగే నెక్స్ట్ ప్రాబ్లమ్స్ ఏంటంటే చూస్ చేసుకున్నాక కమిట్మెంట్ వచ్చాక పెళ్లి చేసుకోవాలి అంటే అరే పెళ్ళయ్యాక ఫ్రీడమ్ పోతుంది. ఇది ఒక చాలా కామన్ ఒక విషయం, మన సినిమాల్లో కూడా బాగా చూపిస్తారు. పెళ్ళయింది అంటే ఫ్రీడమ్ పోయింది, పెళ్ళికి ముందరే అన్నీ చేసేసేయాలి, అంతా ఎంజాయ్ చేసేయాలి లైఫ్. పెళ్ళయ్యాక అలాగే పెళ్ళయ్యాక అరే వైఫ్ ఎక్కడికన్నా ఊరికి వెళ్తే అరే బ్యాచులర్ లైఫ్ రా, చలో ఎంజాయ్ చేద్దాం రా, ఇది పార్టీ చేయాలిరా, అది ఇది అంటే ఎంత మనం దీన్ని ఎలా చూస్తున్నామంటే ఒక వైఫ్ కానీ ఒక హస్బెండ్ కానీ ఉన్నట్టు ఒక కంట్రోలింగ్ ఉంటుంది లైఫ్లో అన్న ఒక ఇమేజ్. దీని గురించి మాట్లాడదాం. ఆ తర్వాత ఒక రిలేషన్షిప్లో ఎస్పెషలీ అది మన పెళ్ళి కొత్త అయినా ఇంకా ఇయర్స్ మ్యారేజ్ అయినా సరే, ఆ విమెన్ హౌస్ వైఫ్ కానీ ఒక వర్కింగ్ విమెన్ కానీ ఒక బిజినెస్ ఉమెన్ కానీ ఎంత పవర్ఫుల్ విమెన్ అయినా కానీ ఎక్కడో ఆ అప్రూవల్ సీకింగ్ అనేది ఉంటుంది. అంటే ఆ హస్బెండ్ నుంచి కానీ అది మన ఫాదర్ నుంచి ఉండుండొచ్చు ముందరే, ఆ హస్బెండ్ ఒక అప్రూవల్ లేకపోతే ఫ్రీడమ్ లేనట్టు మనం భావిస్తాము మనసులో. సో ఈ అప్రూవల్ గురించి అది, సో ఈ విమెన్ ఇది హౌస్ వైఫ్, ఇది హౌస్ వైఫ్స్ కోసమే కాదు, ఏ విమెన్ అయినా. ఎందుకంటే నేను పెద్ద ఆంటర్ప్రినర్స్ ఎగ్జిక్యూటివ్స్తో వర్క్ చేసినా కానీ వాళ్ళలో ఈ ఒక్క అది హోల్డ్ బ్యాక్ చేస్తుంది. అది వాళ్ళు ఒక కంప్లీట్గా వాళ్ళు ఒక హ్యాపీనెస్తో ఎక్స్ప్రెసివ్గా లైఫ్ని జీవించడానికి అదొక అడ్డు అన్నమాట. సో దాని గురించి కూడా మాట్లాడతాం. ఇది అమ్మాయిలకే కాదు అబ్బాయిలకి కూడా ఒక అప్రూవల్ అనేది చిన్నప్పటి నుంచి ఉంటుంది. మన ఫాదర్ నుంచి అప్రూవల్ కావాలి, మమ్మీ నుంచి అప్రూవల్ కావాలి, అలాగే కంటిన్యూ అవుతుంది లైఫ్లో. సో దీంట్లో ఫస్ట్ మాట్లాడాలంటే నేను కొన్ని కాన్సెప్ట్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను, నేను నేర్చుకున్నది నా లైఫ్లో, అలాగే నా ఎక్స్పీరియన్స్ ద్వారా వచ్చింది. చిన్నప్పటి నుంచి నాకు ఒకటి నేర్పించారు మా ఇంట్లో ఫాదర్ కానీ మదర్ కానీ, ఏంటంటే ఎప్పుడు మనం ఆనందం వచ్చినా కోపం వచ్చినా ఎక్స్ప్రెస్ చేయాలి అని, ఎప్పుడు సప్రెస్ చేయొద్దు, ఎప్పుడు మనలో మనం పెట్టుకోవద్దు అని. నా స్టోరీ షేర్ చేస్తూ మీకు ఈ కాన్సెప్ట్స్ని షేర్ చేస్తాను. సో ఈ షోస్లో చాలా చాలా స్టోరీస్ ఉంటాయి. సో I hope మీరు ఎంజాయ్ చేస్తున్నారు. నేను ఫస్ట్ కాలేజ్లో ఉన్నప్పుడు when I first met my husband, అప్పుడు I was instantly 2 monthsలో I fell in love with him. కానీ ఇన్ఫ్యాక్ట్ నేనే వెళ్ళి ప్రపోజ్ చేశాను, 3 times reject అయ్యింది. అయినా కానీ I was like very persistent. So రిజెక్ట్ ఎందుకు చేశారు? ఎందుకంటే తన లైఫ్లో, తన ఫ్యామిలీలో ఓన్లీ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు, ఎప్పుడు లవ్ మ్యారేజ్ చేయలేదు. అలాగే మా ఫ్యామిలీలో only love marriage, arrange marriage అసలు అవ్వలేదు. సో అది అవ్వదు, నేను తనేమో నార్త్ ఇండియన్, నేను సౌత్ ఇండియన్, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అని చెప్పి తను క్లియర్గా ఉన్నాడు నో అని. సో అదేదో గొడవ అయింది. నేను యూఎస్లో ఉన్నప్పుడు గొడవ అయింది. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చాక నేను ఏదో ఫోన్లో మాట్లాడి ఏదో సమ్ ఫైట్ అయింది. అయినప్పుడు నేను ఇంట్లో నా రూమ్లో ఒక చిన్న రూమ్ ఉంది, ఇప్పుడు ఆ ఇల్లు లేదు హైదరాబాద్లో, దాంట్లో కూర్చొని, చిన్న రూమ్ అది, ఒక మంచం ఉంటుంది, నా డెస్క్ ఉంటుంది అంతే. ఆ మంచం మీద కూర్చొని నేను ఏడుస్తున్నాను, కంటిన్యూస్గా ఏడుస్తున్నాను నేను. అంటే నా ఫోన్ ఎత్తట్లేదు, కంటిన్యూస్గా 100 టైమ్స్ కాల్ చేస్తున్నాను నేను, ఎత్తట్లే మళ్ళీ అది కోపం, అరే నా ఫోన్ ఎలా ఎత్తట్లేదని కోపంతో ఇంకా ఫోన్ చేసి ఇంకా ఏడవడం. అప్పుడు అలా ఉన్నప్పుడు I must be like 21, 22 ఆ టైంలో. My mother వచ్చింది లోపలికి, వచ్చి నన్ను చూసింది ఇలా ఏడుస్తున్నానని. సో దానికి అర్థమైపోయి ఉంటుంది ఇలా ఏదో సంథింగ్ రిలేషన్షిప్ ఏదో ప్రాబ్లం అని. వచ్చి నా దగ్గరికి, నార్మల్గా అయితే ఎవరు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది, ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతారు. కానీ తను నా దగ్గరకు వచ్చి మన హ్యాపీనెస్ మన చేతిలోనే ఉంటుంది, అది ఎవరికి ఇవ్వద్దు అని చెప్పి తలుపు మూసేసి వెళ్ళిపోయింది. నేను ఇలా చూస్తున్నాను, ఏంటిది అంటే ఏం అనలేదు, ఇది ఎవరు నార్మల్గా అయితే అడుగుతారు ఫోన్ ఏంటి, ఎవరితో మాట్లాడుతున్నావు, నాకు చూపి, అట్లాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తాయి. కానీ ఏం లేదు, వచ్చి నా హ్యాపీనెస్ నాలోనే ఉంటుంది, ఇంకెవరికి ఇవ్వద్దు అంటే అప్పుడు నాకు అర్థం కాలేదు. సో బట్ అయిపోయింది. బట్ ఫాస్ట్ ఫార్వర్డ్ ఏంటంటే ఆ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే మన ఒక హ్యాపీనెస్ అనేది చాయిస్, హ్యాపీనెస్ అనేది మన ఒక డెసిషన్, మనలోనే ఉంటుంది. మనమే డిసైడ్ చేస్తాం ఎవరు మనని హ్యాపీ చేయొచ్చు, ఏది చేస్తే హ్యాపీ అవుతాము, ఏది చేస్తే మనం ఒక సాడ్ అవుతాం అనేది మనలో ఉంటుంది ఆ పవర్. మనం ఏం చేస్తాం, ఆ పవర్ని అందరికీ ఇచ్చేస్తాం, మన ఒక ఎన్వైర్న్మెంట్కి, ఒక పీపుల్కి ఇచ్చేస్తాం. సో ఇంకా రూల్ బుక్ పెట్టుకుంటాం. మనం అనుకుంటాం అరే రిలేషన్షిప్ అంటే ఫ్రీడమ్ ఉండాలిరా, అది ఉండాలి, ఇది ఉండాలి అనుకుంటాం. కానీ మనం ఏం చేస్తాం, ఒక రూల్ బుక్ పెట్టుకొని వెళ్తాం. ఇలా చేస్తే నాకు కోపం వస్తుంది, అలా చేస్తే నాకు చాలా బాగుంటుంది అని ఒక రూల్ బుక్ స్టార్ట్ చేసేస్తాం ఒక రిలేషన్షిప్స్లో. మనమే రూల్ బుక్స్ చేసేసి మనమే ఫ్రీడమ్ లేదు అనుకుంటాం. సో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే అర్థం చేసుకోవాలి, మన ఒక ఫ్రీ will అనేది కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకోవాలి. ఫ్రీ will అంటే ఏంటి? ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క జీవికి ఈ యొక్క 3D planet, ఈ యొక్క ఎర్త్ ప్లానెట్లో ఫ్రీ will అనేది ఉంటుంది. అంటే వాళ్ళకు ఒక చాయిస్ ఉంటుంది. చాయిస్ వాళ్ళ ఆలోచన, ఏ ఆలోచించాలి, ఏం ఆలోచించాలి, ఎలా ఫీల్ అవ్వాలి, ఎలా ఎమోషన్స్ ఉండాలి, ఇవన్నీ వాళ్ళకి ఫ్రీ will అనేది ఉంటుంది. అందుకే మనం ఒక ప్రాణిని చంపే హక్కు మనకు లేదు అంటాం.
అది మనిషి కానివ్వండి, జంతువు కానివ్వండి, పక్షి కానివ్వండి, ఒక చేప కానివ్వండి, ఎవరైనా సరే ఒక ప్రాణిని చంపే హక్కు లేదు. అలాగే ఒక ప్రాణం జీవితంలో ఇంటర్ఫియర్ అయ్యే హక్కు లేదు. అది మన పేరెంట్స్ పిల్లల జీవితంలో అవ్వచ్చు, అలాగే ఒక హస్బెండ్ వైఫ్ జీవితంలో or husband or wife husband జీవితంలో, ఎలా అయినా సరే, ఏ రిలేషన్షిప్లో అయినా. అలా అని నేను అనట్లేదు అలా వదిలేయండి. సజెస్ట్ చేయాలి, గైడ్ చేయాలి, కోచ్ చేయాలి.